హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి మమ్మీకి అయితే నేనైతే బలానికి ఒక కూర అయితే వండుతున్నా. మమ్మీ బలంగా ఉండడానికి ఈరోజు అయితే నేనైతే బోటి తెచ్చాను. బోట్ అయితే వండుతున్నాను. బోట్ అయితే ఉడకబెట్టుకున్నా. ఫస్ట్ అయితే ఉడకబెట్టుకున్నాక ఉల్లిగడ్డ కోసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే కూర వండుతున్నా. ఇప్పుడైతే నేనైతే స్టవ్ వెలిగిస్తున్నా. ఇప్పుడైతే కూర తగ్గట్టు అయితే నేనైతే నూనె పోసుకున్నాను ఫ్రెండ్స్. నేను నూనె అయితే పోసుకున్నాను. నూనె వేడైనాక అయితే మనమైతే ఎల్లిపాయ జీలకర్ర అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఎల్లిపాయలు అయితే వేసుకుందాం. జీలకర్ర, ఇప్పుడైతే ఇవి అయితే గోలాలి. గోలాక అయితే ఉల్లిగడ్డ వేసుకుందాం ఫ్రెండ్స్.
హ్మ్.
ఉల్లిగడ్డ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం.
హ్మ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం వేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే పసుపు వేసుకుందాం. ఇది తింటే మంచిదని చెప్పేళ్ళు, అయితే అందుకే తెచ్చాను బోటి. ఇప్పుడైతే మనం అయితే బోటి వేసుకుందాం. అయితే కలబెట్టుకుంటాను. ఇప్పుడైతే కొంచెం అయితే గోలనియాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే కూర కలబెట్టుకుందాం. కూర అయితే గోలుతుంది ఇప్పుడిప్పుడే. కూర ఎంత గోలితే అంత మంచిది. నాకైతే మా మమ్మీ చిన్నప్పటి నుంచి నేర్పించింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే కారపొడి అయితే వేసుకుందాం. కారపొడి దీన్ని తగ్గట్టు వేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. కారపొడి వేసుకొని కలబెట్టుకుంటాను ఫ్రెండ్స్. కొన్ని లైట్గా కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన అయితే కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మన కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చూసారు కదా, మన టేస్టీ టేస్టీ కూర అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ కోసం అయితే కూర రెడీ చేసిన. మా అమ్మ అయితే ఒక తిని ఒక వీడియోలో అయితే చెప్తుంది ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మని ఇంకా ఇంకా ముందుకు పంపిస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.